Turaga Sriram గారు, గత ఎన్నికల్లో YSRCP మూడు రాజధానులు అనేది చాలా పెద్ద ఎత్తున కాంట్రవర్సీ అయింది. ప్రభుత్వం పోవడానికి కూడా, అంటే కూటమి రావడానికి కూడా కారణాల్లో అదొక కారణం కూడా ఉంది. అయితే ఇప్పుడు ఈ మూడు రాజధానుల విషయంలో సజ్జల రామకృష్ణారెడ్డి ప్లేట్ ఫిరాయించారు. ఆ విషయంలో Jagan Mohan Reddy గారు సీరియస్ అయ్యారు సజ్జల మీద అనేది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పరిస్థితి. అసలు YSRCP స్టాండ్ ఏంటి? ఇంకా మూడు రాజధానుల మీదే ఉందా, మూడు రాజధానుల మీద లేదా?
ఆ విషయం చెప్పాల్సింది Jagan Mohan Reddy గారు చెప్పాలి, సజ్జల గారికి అయితే ఉపయోగం లేదు. ఇప్పుడు సజ్జల గారు ఏదో కాన్క్లేవ్ పెడితే అక్కడ ఏమన్నారు, మేము ఈ రాజధానికి అంటే ఈ గుంటూరుకి కృష్ణ ఇది మా విజయవాడకి మధ్యలో అయితే మేము మాకేం ఇబ్బంది లేదు, అక్కడ పెడితే బాగానే ఉంటుంది అని అన్నారు. అంతే కదా ఆయన అన్నది. ఈ మాట గతంలో Jagan Mohan Reddy గారు కూడా అన్నాడు. ఈ మాట గతంలో ఆయన మా విమర్శించినప్పుడు కూడా, అమరావతిని విమర్శించినప్పుడు మూడు రాజధానులు ఎందుకు పెడుతున్నామని చెప్పినప్పుడు కూడా ఆ లోపల ఏదో మునిగిపోయేది, అలాంటి ప్రాంతంలో ఎందుకు ఆ పెట్టేది, ఏదో ఇక్కడ పెడితే ఈ పాటికి అయిపోయేది కదా, తక్కువలో అయ్యేది కదా, అక్కడైతే లక్ష కోట్లు అవుతుంది, అక్కడ పునాదులు కూడా ఎక్కువ తీయాలి, ఇవన్నీ చెప్పి మా చెన్నై నుంచి చెన్నై ఐఐటి నుంచి అని చెప్పి ఒక రిపోర్టులు తెప్పించి ఇవన్నీ చాలా గందరగోళం జరిగింది. అప్పుడు మాట్లాడేటప్పుడు కూడా ఆయన చెప్పాడు, ఈ ముందు పెట్టేస్తే అయిపోయేది కదా, తక్కువలో అయిపోయేది కదా. సో స్టాండ్ ఎక్కడ మారలా. కాకపోతే ఏంటంటే Jagan Mohan Reddy గారు చెప్పింది నెక్స్ట్ మళ్ళీ నేను గెలిస్తే విశాఖపట్నం నుంచి పరిపాలన చేస్తా అన్నారు ఎన్నికల ముందు.
అవును అవును
దానికి వ్యతిరేకంగా ఇప్పుడు ఈయన మాట్లాడుతున్నారు సజ్జల గారు. సో స్టాండ్ అనేది ఇప్పుడు చెప్పాల్సింది, ఇప్పుడు ఇంత కాంట్రవర్సీ అయిన తర్వాత, సజ్జల గారి మాటల తర్వాత కాంట్రవర్సీ అయిన తర్వాత దానికి క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన బాధ్యత Jagan Mohan Reddy గారి ముందు. లేకపోతే Jagan Mohan Reddy గారు మా ఫ్లైట్ ఫిరాయించారని ఫిరాయించారని చెప్పి అందరూ అంటున్నారు కదా. సజ్జల అంటేనే Jagan Mohan Reddy గారి వాయిస్ అనేది జగన్లో ఉంది.
అంటే సోషల్ మీడియాలో కొంత వైరల్ అవుతుంది సజ్జల గారు వ్యాఖ్యల మీద Jagan Mohan Reddy గారు సీరియస్ అయ్యారు అనేది. అవకాశం ఉందా?
ఆయన స్టాండ్ని బట్టి, ఆయన స్టాండ్ ఏదైతే ఉన్నదో దానికి వ్యతిరేకంగా మాట్లాడితే ఖచ్చితంగా సీరియస్ అవుతారు కదా.
అది మాట్లాడి ఉంటారా సజ్జల గారు?
నేనైతే అనుకోవట్లా. ఎందుకంటే ఇప్పుడు మొన్న ఎలక్షన్ జరిగింది ఏది, మూడు రాజధానుల అంశం మీద జరిగింది. ఆయన Jagan Mohan Reddy గారు కూడా నేను గెలిస్తే పరిపాలన విశాఖపట్నం నుంచి చేస్తా అన్నారు. దానికి వ్యతిరేకంగా తీర్పు వచ్చింది. వ్యతిరేకంగా తీర్పు వచ్చినప్పుడు ఇందాక నేను చెప్పినట్టు రైతు చట్టాలు ఎలాగా చంద్రబాబు నాయుడు గారికి చెప్పాను, ఇది ఇక్కడ కూడా అంతే. ఏం మోడీ గారు అంత పెద్ద రైతు చట్టాలను వెనక్కి తీసుకున్నారు. మూడు రాజధానుల అంశం మీద మీకు వ్యతిరేకంగా తీర్పు వచ్చింది ప్రజల్లో, మీ అందరికీ ఇష్టం లేదు కాబట్టి ఇక్కడి నుంచే పరిపాలన చేస్తా అని చెప్పేస్తే అయిపోతుంది. అదేం పెద్ద ఇష్యూ కాదు కదా. అది కాకుండా ఇప్పుడు Jagan Mohan Reddy గారు ఇంకో నాలుగేళ్ల దాకా అధికారంలో ఉండరు. ఈ నాలుగు మూడున్నరేళ్ళు మూడున్నరేళ్ల దాకా అవకాశమే లేదు.
మూడున్నర ఏళ్ళు మూడున్నర ఏళ్ళు దాకా అవకాశం లేదు.
ఈ మూడున్నరేళ్లలో ఆ అమరావతిలో చాలా పెట్టుబడులు వస్తాయి. కేంద్రం నుంచి తీసుకొచ్చిన డబ్బులా లేదంటే ప్రపంచ బ్యాంక్ నుంచి తీసుకొచ్చిన డబ్బులా అంటున్నారు, ఎంతవరకు కంప్లీట్ అవుతాయని చూడాలి.
రెండేళ్లలో కంప్లీట్ చేస్తూ ఉంటున్నారు కదా వాళ్ళు.
సో అది ఆల్రెడీ పెట్టుబడులు అక్కడికి వస్తాయి. వేరే వేరే సంస్థలు కూడా అక్కడ తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టిస్తున్నారు. కేంద్ర సంస్థలు కూడా ఆల్రెడీ ఎస్బీఐ కన్స్ట్రక్షన్ మొదలెట్టినట్టుంది. ఎస్బీఐ కాదు, సెంట్రల్ బ్యాంక్ అనుకుంటా.
Reserve Bank sorry Reserve Bank construction మొదలెడుతుంది. అలాగే మిగతా సంస్థలు కూడా వచ్చి అక్కడ కన్స్ట్రక్షన్ చేయడం మొదలెట్టాయి అనుకోండి. ఇంకా ఒకటి ఏంటంటే గెజిట్ నోటిఫికేషన్ ఒకటి తీసుకురావాలి. ఇప్పుడు దాకా సంవత్సరంన్నర అయింది, ఇప్పుడు దాకా గెజిట్ నోటిఫికేషన్ తీసుకురావాలి. డబుల్ ఇంజన్ సర్కార్ అన్నారు కానీ ఇప్పుడు దాకా గెజిట్ నోటిఫికేషన్ రాలే అమరావతి రాజధాని అని. సో గెజిట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని కాదని చెప్పి మళ్ళీ మూడు రాజధానులని Jagan Mohan Reddy గారు అనే అవకాశమే లేదు. ఎందుకంటే మళ్ళీ గెజిట్ నోటిఫికేషన్ మార్చాలంటే మళ్ళీ అది పెద్ద తతంగం. సో అందువల్ల గెజిట్ నోటిఫికేషన్ కూడా వచ్చేసే అవకాశమే ఉంది. ఈ మూడున్నర ఏళ్లలో ఖచ్చితంగా గెజిట్ నోటిఫికేషన్ కూడా వచ్చేసే అవకాశం ఉంది. సో Jagan Mohan Reddy గారు వద్దన్న ఉండదు, ఎవరికి ఉండదు అసలు.
అంటే రాజధానికి మార్చే అవకాశం ఉండదు అమరావతిని.
నెక్స్ట్ ఎలక్షన్కి ఇరవై తొమ్మిది ఎలక్షన్కి రాజధాని అనేది అంశం కాదు అసలు. ఎందుకంటే అప్పుడు గెజిట్ నోటిఫికేషన్ వచ్చేసి ఉంటుంది, కొన్ని బిల్డింగ్లు లేచేసి ఉంటాయి, వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చేసి ఉంటాయి, కేంద్ర సంస్థలు వచ్చేసి ఉంటాయి అన్న ఉన్నాయి కాబట్టి తాత్కాలిక బిల్డింగ్లు అన్నారు కాబట్టి అది అది పెద్ద సమస్య అయింది, అది పెద్ద చర్చనీయాంశం అయింది.
అంటే గతంలో అన్నీ సగం సగంలో ఉన్నాయి కాబట్టి, ఇనిషియల్ స్టేజ్లో ఉన్నాయి కాబట్టి అవకాశం.
Jagan Mohan Reddy గారికి అవకాశం ఉంది, మూడు రాజధానులు అనే అవకాశం వచ్చింది, ఇవన్నీ ఉన్నాయి. నెక్స్ట్ ఎలక్షన్కి అసలు Jagan Mohan Reddy గారు కాదు ఎవరికి ఒకసారి గెజిట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ దాని మీద కాంట్రవర్సీ చేసి మళ్ళీ ఆల్రెడీ వ్యతిరేకంగా తీర్పు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ కాంట్రవర్సీ చేసి దానికి నష్టం చేసుకోదు ఏ పార్టీ కూడా, అంతే.
రెండు మూడు జిల్లాల్లో చాలా పెద్ద ప్రభావం కనిపిస్తుంది కదా అప్పుడు. అవును.
అది అది కూడా ఉండదు, ఇంక చర్చనీయాంశమే కాదు. ఒకసారి గెజిట్ నోటిఫికేషన్ వచ్చేసిన తర్వాత ఇక అది చర్చనీయాంశం కాదు,
అంటే గతంలో రాలేదు కాబట్టి అవకాశం వచ్చింది.
అంతే.
ఓకే.